Hi hello, welcome to ALP crazy vlogs. ఈ వీడియోలో మీకు ఏం చూపించాలో అనుకుంటున్నారో తెలుసా? ఆల్రెడీ మీరు తన్మయలో చూసే ఉంటారు. భోగి సంబరాలు మన తెలుగు వాళ్ళు ఎలా చేసుకుంటారు అనేది అయితే చూపిస్తాం. వీడియో అయితే పూర్తిగా చూడండి, చాలా జెన్యూన్ గా అయితే చూపిస్తాం. పల్లెటూరు విధానంలో ఏ విధంగా చేస్తారు అనేది పూర్తిగా అయితే చూపిస్తాం.
అలానే మన వీడియోలు చాలా మంది చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు చాలా మంది వరకు. నేను స్క్రీన్ మీద కూడా ఒకసారి వేస్తాను చూడండి. మన వీడియోలు చాలా వ్యూస్ అయితే పోతున్నాయి, చాలా మంది చూస్తున్నారు కానీ ఎందుకో లైక్ చేయట్లేదు. కామెంట్ చేయండి, దానికి మేము రిప్లై ఇస్తాం. మాలో ఏమైనా పొరపాటు ఉంటే మీరు చేయండి. మేము కొత్తగా స్టార్ట్ చేసాం కాబట్టి ఏమైనా మిస్టేక్ జరుగుతాయి, జెన్యున్ గా జరుగుతాయి. మీరు ఏమైనా చెప్తే మాకు సజెస్ట్ చేస్తే మేమైతే దాన్ని చూసి మేము రియాక్షన్ అయ్యి దాన్ని మేము మళ్ళీ సరి చేసుకుంటాము. అలానే ఎవరైనా ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని అయితే చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ మాకు ఎంతో అవసరం. సరే, ఇంక లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం.
వచ్చేయండి.
Meanwhile.
మొత్తానికి అయితే మనం అనుకున్న ప్లేస్ కి అయితే వచ్చేసాం. ఇక్కడ భోగి కంప అయితే చాలా ఎక్కువగానే ఉంది. అలాగే మనతో పాటు ఇంకో ఇద్దరిని అయితే తీసుకొచ్చాం, ఉదయ్ అండ్ సంతోష్. సంతోష్, మీరు ఎప్పుడూ వస్తూ ఉంటారు కదా ప్రతి సంవత్సరం ఇలా?
వస్తా ఉంటాం చూడండి. తర్వాత చూపిస్తాం.
వీడు దొంగ గాయస్, సగంలో వెళ్ళిపోతున్నాడు వీడు. ఒరేయ్, ఆడేం చేస్తున్నారు సాయిగా? మనం కంప కోసం కదా వచ్చిందా?
అప్పుడెప్పుడు మా చిన్నప్పుడు కాలంలో చూస్తాను, తర్వాత ఇప్పుడే చూస్తున్నా రోడ్డు మీద.
రండి రండి, మీరు చూద్దురండి. ఇక్కడ పళ్ళు అయితే ఉన్నాయి. రే ఏంద్ర తింటా ఉన్నావు ఏంద్రయ్యా?
ఏం బోన్లు నాకు తెలియదు నీకు. ఏం బోన్లు అంటారు ఇట్లా?
ఏ ఇవైతే మన సైడ్ అయితే కరిక్కాయలు అంటారా, వేరే వేరే ఊర్లో ఏమని పిలుస్తారో కామెంట్ సెక్షన్ లో కామెంట్ అయితే చేయండి.
ఇంకా సరిగ్గా అయితే పండలేదు, పండిన కాయలు అయితే ఇవి చూడండి బాగా ఎలా ఉంటాయి.
పరికాయలు ఫ్రెండ్స్, మా వాళ్ళు అయితే ఏం వదలడం లేదు. మా వాడితో ఒక కవర్కి జోబి నిండా తోయేస్తున్నాడు. ఇంటికి అయితే తీసుకొని పోయి రాత్రి అంతా తినేటట్టున్నాడు. సాయా నువ్వు కూడా కోసుకోవా?
మళ్ళీ కోసుకుంటా.
మళ్ళీ కోసుకుంటా, ఇప్పుడు కాదా? సరే, మనం వచ్చిన పని మీద అయితే వెళ్దాం రండి. మేము వచ్చిన ప్లేస్ లో అయితే దాదాపు ఇదే పెద్ద చెట్టు ఉందనేసి మేము దీనికైతే క్యాంప్ అయితే వేసాం. ఆల్రెడీ మన వాడు రంగంలో అయితే ఉన్నాడు. నరకండి నరకండి అబ్బాయి, సరిపోవాలి ఇది.
టైం పాస్కి అయితే ఒళ్ళు పరుపు పుండ్లంట ఏది తెచ్చాడు, పుల్లగా బలం ఉన్నాయి టేస్ట్ మాత్రం.
వేసేసా నోటికి తగిలిచ్చేయండి అయితే.
వీడే ఇచ్చింది, చాలా తెచ్చున్నాడు టైం పాస్కి.
రే రే చాలా పెద్దది కొందరా, దీని కానీ మంటేస్తే మన ఊర్లో ఎవరైనా షేక్ అయిపోవాలి అంతే, అంత పెద్ద మంట రావాల.
ఇప్పుడు మనకు అమ్మా సంతోష్
సంతోష్ కమాన్, సూపర్ రా.
సాధించే
ఇది పంది బరువు ఉందనేసి ఇంటికి నుంచి బైక్ అయితే వచ్చింది. బైక్ లో లాక్కొని అయితే వెళ్తున్నా దీన్ని.
కంప కోసం వచ్చి ఏంద్రా ఇది తీసుకున్నారు అనుకుంటున్నారు కదా. చిన్నప్పుడు మేము లాక్కుని పోయేటప్పుడు వీధుల్లో ముసలి వాళ్ళు తిడతా ఉండేది, ముళ్ళులు అన్ని రాలిపోతాయి, మీ వల్ల ఏ వాళ్ళు గుచ్చుకుంటాయి అనేసి. ఆ గుచ్చుకోకుండా ఉండడానికి ఈ వేసి వీటి మీద భోగి వేసుకుని ఇప్పుడైతే మనం లాక్కొని వెళ్దాం. ఇది మాకు ఒక స్వీట్ మెమరీ. మేము చిన్నప్పుడు ఇలానే చేసేది, కానీ ఈ మధ్యలో ఎదిగే కొద్దీ తగ్గించేసినాం. మళ్ళీ ఈసారి భోగి, సంక్రాంతి, కనుమ పండుగలు చాలా గ్రాండ్ గా చేయాలనేది ఫిక్స్ అయిపోయినాం. వీడియోని అయితే పూర్తిగా చూడండి. లాక్కొని వెళ్తా. ఇదైతే చాలా సింపుల్, ఈజీగా వెళ్తది.
3 weeks later.
అది పనిగా ఇంతకు ముందు మనం నరుక్కొని వచ్చిన భోగి కంప అయితే ఈ రోజు అయితే మంట అయితే అయిపోతున్నాం. పచ్చ బగ బల బగ భోగే భోగే. ముందుగా అయితే ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. భోగి పండుగ రోజు మనం తలంటుకోవడం ఆనవాయితీగా వచ్చింది కాబట్టి మేమైతే తల అయితే అంటుకునేస్తున్నాం.
అది కొట్టాడు నీకా తాత?
మా వాడి తర్వాత అయితే పిల్ల బ్యాచ్ అయితే రెడీగా ఉన్నారు. నీ తర్వాత నేను రా నేను రా అనేసి అయితే గొడవలు అయితే వేసుకుంటున్నారు. ఇంతలోనే మా మామ వచ్చాడు. మా మామకు కూడా అయితే తల అయితే అంటేస్తున్నాం. అలా భోగి మంటలో నీళ్ళైతే కాబెట్టేసుకుని స్నానం చేసి మనం చేయాలనుకున్నది అయితే చేసేద్దాం పదండి. ముందుగా అయితే పొయ్యి అయితే రెడీ చేసుకుందాం. బగబగ మండే పొయ్యి మీద నూనె, మనం ముందుగా తరిపెట్టుకున్న ఎర్రగడ్డ టమాటా అయితే వేసుకుందాం. ముందైతే ఎర్రగడ్డ వేసుకుందాం, టమాటాలు కూడా వేసుకుందాం. మొత్తం బాగా వాడేటట్టు చేసుకోవాలి. ఇవి కాస్త ముందుగా వాడేటట్టు ముందుగా సాల్ట్ అయితే జల్లేసుకుందాం. సాల్ట్ జల్లుకుంటే ఇంకాస్త ఫాస్ట్గా అయితే వాడిపోతాయి. అలా వాడిన తర్వాత కొంచెం పసుపు పొడి అయితే వేసుకుందాం. చికెన్ అయితే వేసుకుందాం.
మన వాళ్ళకి ఘాటుగా కావాలన్నారు, అందుకే మనం గుంటూరు కారం అయితే తీసుకొచ్చాం. కారం అయితే కొంచెం ఎక్కువగానే తగిలిద్దాం. ఇందులో కాస్త గరం మసాలా. బావకి బామర్ది లాగా ఈ చికెన్ కర్రీకి ఈ చికెన్ మసాలా అనేది ఖచ్చితంగా ఉండాల్సిందే. ఓకే ఫ్రెండ్స్, ఓవరాల్ గా అయితే పూర్తి అయిపోయింది. మన వాళ్ళైతే ఇప్పుడైతే టేస్ట్ చేస్తా ఉన్నారు. ఎలా ఉంది గైస్? సూపర్ గా ఉంది, సూపర్ గా ఉంది, మామూలుగా లేదు.
అదిరిపోయింది, మామూలుగా లేదు, చించేసింది.
మన వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ చూస్తేనే అర్థమైపోతుంది. ఆ మాత్రం అయితే గ్రేవీ అయితే సూపర్ గా అయితే వచ్చింది. ఏవాళ్ళు చికెన్ కుమ్మేసామా? సెమీ గ్రేవీ అంటారు దీన్ని.
ఓకేనా?
మీ ఊరికి వెళ్ళిన తర్వాత చెప్పాలా
తెలుసు కదా మన ఛానల్ పేరు.
ఓకే ఫ్రెండ్స్, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
ఫ్రెండ్స్? భోగి పండుగ రోజు అయితే మేమైతే ఈ విధంగా అయితే సెలబ్రేషన్ అయితే చేసుకుంటున్నాం. మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్
లైక్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి.
చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Bye bye.
మళ్ళీ కొత్త వీడియో అయితే మీ ముందుకైతే వస్తాం. అంతవరకు బాయ్ బాయ్.